Welcome to our channel. మరి తెలంగాణ టెట్కు సంబంధించి మనం ఇప్పటికే సైకాలజీ మరియు సోషల్కి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోలు చేయడం జరిగింది. అవన్నీ మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. సో మీకు ఉపయోగపడుతున్నాయని కూడా మీరు చెప్పడం జరుగుతుంది. So thank you very much. మరి ఇప్పటి వరకు జరిగినటువంటి పేపర్ల విశ్లేషణ కూడా మనం రోజు చేస్తూ వస్తున్నాం. సో ఈ రోజు అంటే నిన్న 8th రోజు, సో జనవరి 8th రోజు జరిగినటువంటి మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్లో రెండిట్లో కలిపినటువంటి వచ్చినట్టు క్వశ్చన్ల ఆధారంగా తీసుకొని మిత్రులు అందించినటువంటి కొన్ని క్వశ్చన్లు తీసుకొని మీకు అందించడం జరుగుతుంది. సో ఇవి చూడడం వల్ల మీరు రేపు రాయబోయేటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంది అనేది ఒక ఐడియా వస్తుంది. సో ఆ ప్రకారంగా దేని మీద ఫోకస్ చేస్తారు, ఏ చాప్టర్ మీద ఫోకస్ చేయొచ్చు, దేని మీద కొంచెం లాస్ట్కు చివరిలో వదిలిపెట్టచ్చు అనేటువంటి అంశాలపై కూడా మనకు ఒక మంచి అవగాహన వస్తుందని అనుకుంటున్నా. సో ఇక్కడ మరి ఈవీఎస్కు సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్లు చూద్దాం. ఇక్కడ తీసుకుంటే మల్ల జనపదాలు అంటే మహాజనపదాలలో తీసుకుంటే మల్ల జనపదం యొక్క రాజధాని ఏది అని అడగడం జరిగింది. ఆ తర్వాత శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ఏ నదిపై నిర్మించబడింది అన్నారు ఇక్కడ. సో ఇక్కడ దీని జవాబు గోదావరి అవుతుంది. ఆ తర్వాత మరి బిరుదులను రద్దు చేసేటువంటి రాజ్యాంగ అధికరణ ఆర్టికల్ ఏది అన్నాడు ఇక్కడ. ఆర్టికల్ 18 అని ఆన్సర్లో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ రాజ్యాంగంలోనికి సంబంధించినటువంటి ఆర్టికల్ల పైన మొన్న పేపర్ 2లో కూడా ఇదివరకు రావడం జరిగింది అది. ఆ తర్వాత 2011 జనాభా లెక్కల ప్రకారం స్త్రీ పురుషుల నిష్పత్తి ఎంత అని అడుగుతున్నాడు. స్త్రీ పురుషుల నిష్పత్తి అనేది ఇప్పుడే అడిగిండు, కానీ జనాభా లెక్కల పైన నిన్న అంటే 6th రోజు వచ్చినటువంటి పేపర్ 2లో ఏం అడిగిండంటే జనాభా పెరుగుదల ఈ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు మరి ఎంత వేగంగా పెరిగింది అనే దానిపైన క్వశ్చన్ రావడం జరిగింది. సో 2011కు సంబంధించినటువంటి జనాభా లెక్కల మీద తప్పకుండా కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి మొత్తం వివరాలు కూడా. దీంతోపాటు ఇక్కడ ఆధార్ గుర్తింపు కోసం ఐరిష్ స్కాన్ ఎందుకు చేస్తారు అనడం జరిగింది. అంటే మరి ఐరిష్ అనేది ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తికి వేరువేరుగా ఉంటుంది, ప్రత్యేకంగా ఉంటుంది కనుక దాని ఆధారంగా గుర్తించడానికి అనుకూలంగా ఉంటుంది అనేటువంటి క్వశ్చన్ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక సైన్స్లో సంబంధించినట్టు చూసుకుంటే ఇది కూడా మూత్రం పసుపు రంగులో ఉండడానికి కారణం ఏమిటి అని కూడా వచ్చింది. ఇక రచయితల గురించి అడిగినప్పుడు బుద్ధ చరిత్ర ఎవరు రాయడం జరిగింది అని వచ్చింది. ఇది అశ్వఘోషుడు రాసినటువంటి పుస్తకం బుద్ధ చరిత్ర. ఇక జట్రోఫా మొక్కలోని ఏ భాగం నుండి బయోడీజిల్ తీస్తారు అంటారు ఇక్కడ. మరి బయోడీజిల్ అనేది ఏ మొక్కలో నుంచి తీస్తారు? జట్రోఫా నుంచి ఉంటుంది. మరి ఆ జట్రోఫాలోని ఏ భాగం నుంచి తీస్తారు? గింజల నుంచి తీయడం జరుగుతుంది. మొక్కల్లో ఆహార కర్మాగారాలు అంటే ఫుడ్ ఫ్యాక్టరీస్ అని మొక్కల్లో ఉండేటువంటి ఏ భాగాలను అంటారు, వీటిని అంటారు అని అడిగిండు ఇక్కడ. సో ఆకులు అని తీసుకోవడం జరిగింది. ఇకపోతే మరి తెలుగుకు సంబంధించిన అయితే కొంచెం ఈజీగానే అడగడం జరిగిందని చెప్తారు మిత్రులందరూ కూడా. సో ఓవరాల్గా పేపరు ఇప్పుడు మన ఛానల్కు సంబంధించి ఒక పోల్ పెట్టడం జరిగింది. మీరు ఛానల్లోకి వెళ్ళి ఆ పోల్లో పాల్గొంటే మరి ఇప్పటి వరకు రాసినటువంటి ఈ పేపరు మరి ఇంతకుముందు రాసినటువంటి అన్నిటి పేపర్లపైన కూడా మనం పోల్ నిర్వహించడం జరిగింది. దాని ఆధారంగా మరి ఏ పేపర్ స్థాయి ఎలా ఉంది అని ఒక అంచనాకు రావడానికి అవకాశం కలుగుతుంది. సో ఇక్కడ ఖగము అంటే అర్థం ఏమిటి అన్నాడు. సో ఖగము అంటే ఇక్కడ పక్షి అని చెప్తారు ఇక్కడ. ఆ తర్వాత పయోనిధి, పయోనిధి అంటే అర్థం ఏమిటి? సముద్రం. ఇక నానార్థం కూడా ఒకటి అడగడం జరిగింది. మరి నానార్థాల్లో తీసుకుంటే పుష్పం అనేటువంటి నానార్థానికి ఏమిటి అంటాడు, వీరి, సుమం ఎట్సెట్రా. ఇక్కడ ఇంకా సందుల గురించి ఎలాగ అడుగుతున్నాను అనుకున్నాం. ఇక్కడ ఏ సంధి గురించి అంటే దేవేంద్రుడు అనే పదాన్ని విడదీయండి అని గుణసంధి గురించి అడగడం జరిగింది ఇక్కడ. ఆ తర్వాత కొన్ని అర్థాలు ఎట్లా వస్తున్నాయి కనుక తెలంగాణ పదం ఆగమాగం అంటే అర్థం ఏమిటి అని అంటుండే ఇక్కడ. సో ఇంతకుముందు వీడియోలో కూడా మనం చేసినట్టు జరిగింది. తెలంగాణ పదం ఉపాయం అనే దానికి మరి తెలంగాణ పదం ఏమవుతుంది అని ఈగురు అని ఎట్లా అనుకున్నాము, ఇక్కడ కూడా తెలంగాణ పదం అడగడం జరుగుతుంది. అంటే సో కొద్దిగా అబ్జర్వ్ చేయండి, తెలంగాణ పదాలు స్పెషల్గా కొన్ని మన వాడుకలో ఉన్నటువంటి పదాలకు అర్థాలు అడగడం జరుగుతుంది. ఇవి సీనియర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది. కొత్తగా వచ్చేటువంటి అభ్యర్థులు, కొత్త జూనియర్స్, చిన్న ఏజ్ వాళ్ళకి కొన్ని ఇట్లాంటి మనకు ఆ వాడుకలు ఉండకపోవచ్చు కొన్ని, కానీ చాలా వరకు మనం యూజ్ చేస్తూనే ఉంటాం. ఆగమాగము అంటుండే అంటే హడావిడి, కంగారు అని. ఇక అనునాసికాములు అంటే ఏమిటి, మరి ఉచ్చారణ లోపల అనునాసికాలు అనేటి ఏంటి అని అడగడం జరుగుతుంది. ఇకపోతే పాదం అనేటువంటి పదానికి నానార్థం అని అడగడం జరిగింది, పాదం అనే పదానికి. ఆ తర్వాత ఒక నిర్వచనం కూడా అడిగిండు అంటారు. సంశ్లేష అక్షరం యొక్క నిర్వచనం ఏమిటి, సంశ్లేష అక్షరం యొక్క నిర్వచనం ఏమిటి. ఇంకా రచయిత గురించి ఈరోజు ప్రతిసారి వస్తుంది, మొదటి నుంచి పేపర్ 2లో రావడం జరిగింది, పేపర్ 1 ఈరోజు కూడా మళ్ళీ రావడం జరిగింది. జైలు కథల సంపుటి రచయిత ఎవరు అంటుండే పొట్లపల్లి రామారావు అని చెప్తున్నారు. ఆ తర్వాత మరి దేవులపల్లి రామానుజరావు గారు రాసినటువంటి ఒక పత్రిక గురించి అడగడం జరిగింది. అది శోభ అనేటువంటి పత్రికను. సో శోభా సాహిత్య మాస పత్రికను నడిపింది ఎవరు అని అడగడం జరిగింది ఇక్కడ. నెక్స్ట్ దాశరథి కరుణాపయోనిధి ముకుటం ఎవరిది అంటుంది ఇక్కడ. ఇక్కడ మరి ఎవరిది, కంచర్ల గోపన్నకు సంబంధించినటువంటి పద్యాల్లో ఈ దాశరథి కరుణాపయోనిధి అనేటువంటి మకుటం వాడడం జరిగింది. ఇక బిరుదుల గురించి రెగ్యులర్గా వస్తుంది. బిరుదులు, పత్రికలు, వాళ్ళ రచనలు, ఇక అర్థాలు, నానార్థాలు, ఉత్పత్తార్థాలు, పర్యాయ పదాలు ఇవి ఎట్లా కామన్గా ఉన్నవి, గ్రామర్ పైన కూడా వస్తున్నాయి. సందులు, సమాసాలు.
ఇక వానమామలై వరదాచార్యులు, వానమామలై వరదాచార్యులకు సంబంధించి అభినవ పోతన బిరుదు ఎవరిది అన్నది. వానమామలై వరదాచార్యులకు ఉన్నటువంటి బిరుదు అభినవ పోతనాది. ఇక చెరబండరాజు అసలు పేరు ఏమిటి అని అన్నాడు. అసలు పేరు మరి బద్దం భాస్కర్ రెడ్డి గారినే చెరబండరాజు అని మరో పేరు. మాతలకు మాత సకల సంపత్ సమేత అనే తెలుగుదనాన్ని పొగిడింది ఎవరు అంటుండే. ఇక్కడ తెలుగుదనాన్ని, ఇక్కడ ధనాన్ని కాదు, తెలుగుదనాన్ని పొగిడింది ఎవరు? గుర్రం జాషువా గారు మాతలకు మాత సకల సంపత్ సమేత అని తెలుగును పొగడడం జరిగింది. ఇవి మరి ఈవీఎస్కు సంబంధించినటువంటి మరియు పరిసరాల విజ్ఞానానికి సంబంధించినటువంటి క్వశ్చన్లు దీనిలో. ఇకపోతే మరి ఇక్కడ మ్యాథ్స్లో కూడా కొన్ని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సైకాలజీకి సంబంధించి చూద్దాం. సైకాలజీకి సంబంధించి తీసుకుంటే పియాజేకి సంబంధించినటువంటి అనుగుణ్యం పైన అడిగారు అంటూ RTE 2009 పైన కూడా ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి మీద అడగడం జరిగింది. అంటే ఓవరాల్గా తీసుకుంటే ఆర్టీఈ, ఆర్పిడబ్ల్యూడి గురించి తక్కువ వస్తుంది, కానీ ఆర్టీఈ దీంతో పాటు మరి ఇంకొకటి ఏంటిది అది అంటే సో ఎన్సిఎఫ్ పైన, సిసి గ్రేడింగ్ పైన కూడా క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఒకసారి చూసుకోండి అది. థార్న్డైకు అభ్యసన నియమాల మీద, ఫలిత నియమం మీద కూడా నిన్న మొన్న వచ్చినటువంటి వాటి అడిగిండు. బ్రూనర్ బోధనా సిద్ధాంతంలోని సోపాన క్రమం అడుగుతుండు. తర్వాత మాస్లో అవసరాల క్రమానుగత శ్రేణి గురించి కూడా అడగడం జరుగుతుంది. ఒక దాంట్లో ఎడ్గర్ డేల్ అడగడం జరిగింది పేపర్ 2కి సంబంధించి. అంటే ఇక్కడ బ్రూనరు, థార్న్డైకు, జైన్ పియాజే వీటన్ని సిద్ధాంతాలు ఎవరెవరు ఉన్నారు, సైకాలజీ సిద్ధాంతాలు, అందరి సిద్ధాంతాలు కలిపి ఒక ప్లేలిస్ట్గా తయారు చేసి మనం స్పెషల్గా చేయడం జరిగింది. సో మన ఛానల్కి వెళ్ళి ప్లేలిస్ట్ లోపల మరి సైకాలజీ థియరీస్ అని చేసి ఓపెన్ చేసి చూడండి. దానిలో అన్ని థియరీస్ కలిపి ఒకే చోట పెట్టడం జరిగింది. ఇవి తప్పకుండా మీకు హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాం. సో ఇప్పటి వరకు పేపర్ 2 వాళ్ళు కూడా మిత్రులందరూ చాలా ఉపయోగపడని తెలియజేయడం జరిగింది. సో ఇది మరి మీకు పేపర్ 2 రాయబోయేటువంటి మిత్రులందరూ కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. సో మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. Thank you.